మాత్రమే. మా బండి వద్ద అమ్ముతున్నారు. మంచి ఆరుదల పాయలు, నాలుగు కేజీలు ఉల్లిపాయలు అరవై రూపాయలు మాత్రమే. క్వాలిటీ చూసి కొనండి. నిల్వ ఆగే ఉల్లిపాయలు, షోలాపూర్ ఉల్లిపాయలు, నెంబర్ వన్ ఉల్లిపాయలు, నాలుగు కేజీలు ఉల్లిపాయలు అరవై రూపాయలు మాత్రమే.
E song mixed by D J Kiran.
మా బండి వద్ద అమ్ముతున్నారు. మంచి ఆరుదల పాయలు, నాలుగు కేజీలు ఉల్లిపాయలు అరవై రూపాయలు. షోలాపూర్ ఉల్లిపాయలు, నెంబర్ వన్ ఉల్లిపాయలు, నాలుగు కేజీలు ఉల్లిపాయలు అరవై రూపాయలు మాత్రమే. మా బండి వద్ద అమ్ముతున్నారు. మంచి ఆరుదల పాయలు, నాలుగు కేజీలు ఉల్లిపాయలు అరవై రూపాయలు మాత్రమే. క్వాలిటీ చూసి కొనండి. నిల్వ ఆగే ఉల్లిపాయలు, షోలాపూర్ ఉల్లిపాయలు, నెంబర్ వన్ ఉల్లిపాయలు, నాలుగు కేజీలు ఉల్లిపాయలు అరవై రూపాయలు మాత్రమే. మా బండి వద్ద అమ్ముతున్నారు. మంచి ఆరుదల పాయలు, నాలుగు కేజీలు ఉల్లిపాయలు అరవై రూపాయలు. ఉల్లిపాయలు నెంబర్ వన్ ఉల్లిపాయలు, ఐదు కేజీలు ఉల్లిపాయలు.